అండి, ఈరోజు మనకి ఇలా పెద్దగా లేతగా ఉండే వంకాయతో వంకాయ పులుసు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏదైనా ఫ్రై కర్రీస్ కానీ పప్పు కానీ మంచి కాంబినేషన్. దీనికోసం ముందుగా ఇలా కడిగి శుభ్రం చేసుకున్న వంకాయకి ఆయిల్ని కొద్దిగా పట్టించేయండి. ఇలా పట్టించడం వల్ల ఏంటంటే మనకి స్కిన్ అనేది ఈజీగా ఈ వంకాయ కాలిన తర్వాత వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక ఫ్రేమ్ని పెట్టుకుని దీని మీద అన్ని వైపులా తిప్పుకుంటూ వంకాయని చక్కగా కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లోనే కాల్చండి. చూడండి, చక్కగా మనకి అన్ని వైపులా కాలిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారిన తర్వాత స్కిన్ తీసి మొత్తం విప్పేసి రెడీగా పెట్టుకోవాలి. ఇది కంప్లీట్గా మనకి చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ ముచ్చికి తీసేసి దీన్ని మొత్తాన్ని దగ్గరగా గుజ్జులాగా మనం మ్యాష్ చేసేసుకోవాలి. ఇలా నొక్కుతూ మ్యాష్ చేసుకుంటే మనకి ఈజీగా మ్యాష్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో పోపు దినుసుల్ని యాడ్ చేసి చక్కగా ఫ్రై చేసేయండి. పోపు ఫ్రై అయిన తర్వాత ఇంగువ, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, అలాగే వెల్లుల్లి వీటిని కూడా చక్కగా ఫ్రై చేసేయండి. ఇప్పుడు కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసేసి చిన్న నిమ్మకాయ సైజుంత చింతపండు రసాన్ని యాడ్ చేసుకోండి. దీంతోపాటే మనం మ్యాష్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ గుజ్జు కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లో ఒక స్పూన్ నువ్వుల పొడి వేసుకుందాం. ఇది నువ్వులు ఎండుమిర్చి వేయించి పొడి చేసిన పొడి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆపేయండి. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా వంకాయతో పులుసు పచ్చడి మనకి రెడీ అయిపోతుంది. ఇది వేడిగా రైస్తోకైనా లేదా పప్పు, ఫ్రై కర్రీస్తో సూపర్ కాంబినేషన్. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.